Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి Hairpack చూపిస్తున్నాను. అది కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే. ఒక కప్పు మెంతులు, ఒక ఆనియన్, గుప్పెడు మందారాకు, కొద్దిగా కరివేపాకు. ముందుగా వీటన్నిటిని తీసుకుందాం. మెంతుల్ని ముందు రోజు రాత్రి నానబెట్టుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీలోకి వేసి బాగా మంచి పేస్ట్గా చేసుకుందాం. ఈ పేస్ట్ మనం 15 రోజులకు ఒకసారి తలకు పట్టించుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇది లాంగ్ హెయిర్కి చూపిస్తున్నాను. షార్ట్ హెయిర్కి అయితే మీరు 2-3 టైమ్స్గా యూస్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ని మనం తలంతా కూడా బాగా మర్దన చేసినట్టు హెయిర్కి అంతా కూడా బాగా పట్టించి ఒక 20 నిమిషాల పాటు ఉంచేసి తర్వాత తలస్నానం చేసుకునేయండి. ఈ పేస్ట్ పెట్టుకున్నప్పుడు, ఇది అప్లై చేసినప్పుడు ఎటువంటి షాంపూ యూస్ చేయకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Please do subscribe.